మిత్రమా, ప్రాణం పోయాల్సిన నీళ్ళే మీ ప్రాణాన్ని నెమ్మదిగా హరిస్తున్నాయని మీకు తెలుసా? మీకు తెలియకుండానే మీ శరీరం లోపల ఒక యుద్ధం జరుగుతుంది. నీరు జీవం మాత్రమే కాదు, అది ఒక ఔషధం. దాన్ని వాడటం తెలియకపోతే అది విషంగా మారుతుంది. మొదటి తప్పు, ఐస్ కోల్డ్ వాటర్. మండే ఎండలో గొంతుకి హాయిగా అనిపించవచ్చు, కానీ అది మీ కడుపులోని జీర్ణక్రియ అనే అగ్నిని చంపేస్తుంది. చల్లని నీరు తాగినప్పుడు రక్తనాళాలు తాత్కాలికంగా కుచించుకుపోవచ్చు. దాన్ని వ్యాస కాన్స్ట్రక్షన్ అంటారు. అందుకే ఎప్పుడు గోరువెచ్చని నీటిని ప్రేమించండి. రెండో తప్పు, పరిగెడుతూ నీళ్లు తాగడం. దాహం వేస్తే గటగట తాగేస్తాం, కానీ శరీరం దాన్ని స్వీకరించదు. ఒక చిన్న మొక్కకి నీళ్లు పోసినట్టు నెమ్మదిగా ప్రతి చుక్కను ఆస్వాదిస్తూ తాగండి. మూడో తప్పు, భోజనం చేస్తూ నీళ్లు తాగడం. ఇది మీ కడుపులో ఉన్న జీర్ణ రసాలను పలుచన చేస్తుంది. భోజనానికి అరగంట ముందు లేదా గంట తర్వాతే నీళ్లు తాగండి. అప్పుడు మీ శరీరం మీకు కృతజ్ఞతలు చెబుతుంది. ఇక నాలుగోది, నిద్రపోయే ముందు నీటిని నిర్లక్ష్యం చేయడం. పడుకునే ముందు ఒక చిన్న కప్పు నీరు మీ శరీరంలోని మలినాలు కడిగేస్తుంది. తెల్లారేసరికి మీ రక్తాన్ని శుద్ధి చేసి ప్రశాంతమైన కలను ఇస్తుంది. ఐదో తప్పు, అతిగా తాగడం లేదా అసలు తాగకపోవడం. తక్కువ తాగితే మీ శరీరం ఎండిపోతుంది. అతిగా తాగితే మీ కిడ్నీలు భారంతో అలసిపోతాయి. మీ దాహాన్ని గమనించండి. అతి వద్దు, అశ్రద్ధ వద్దు, మధ్య మార్గమే ఆరోగ్యం. నీరు ప్రాణదాత, కానీ అది మీరు తాగే విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఈ ప్రాచీన జ్ఞానం కాలగర్భంలో కలిసిపోకముందే దీన్ని పాటించండి. మీ శరీరం మీ దేవాలయం, దాన్ని గౌరవించండి. ఈ చిన్న మార్పు మీ జీవితాన్ని మారుస్తుందని మీకు అనిపిస్తే కామెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆరోగ్య రహస్యాల కోసం Kify Hospital ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ఆరోగ్యం మీ చేతిలో. అందరికీ నమస్కారం. Thank you.